హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to అత్త చేతి వంటలు. రెసిపీలోకి వచ్చే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఈ రోజు మన recipe potato curry. Potato curry అంటే సాదా సీదాగా ఇంట్లో ప్రతిరోజు వండుకునే విధంగా చేసే పొటాటో కర్రీ కాదండి ఇది. పెళ్లి వంటల్లో దీనికి సాటి ఏదీ లేదు అని అనిపించుకుంటుందే ఆ పొటాటో కర్రీ. అదేనండి మసాలా పొటాటో గ్రేవీ. రెసిపీ చాలా సింపుల్, ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకుని కావాల్సినంత క్వాంటిటీలో ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు అందులో తాలింపు దినుసులు వేసుకొని కొంచెం ఎర్రగా వేగనిచ్చి పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగనిచ్చి ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. మొత్తం కలిసే విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ని బాగా కలుపుకుని ఒక నాలుగు టమాటాలని బాగా కట్ చేసుకుని వేసేసుకోండి. టమాటీలు త్వరగా మగ్గడం కోసం ముందుగానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. బంగాళదుంపల్ని ముందుగానే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుని తొక్కలు తీసుకుని ఇలా నేను చూపిస్తున్న సైజులో కట్ చేసుకుని వేసేసుకోండి. ఉల్లిపాయలు అలానే టమాటాలు ఈ బంగాళదుంపలతో బాగా కలిసే విధంగా మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టుకుని ఉంచుకోండి.
A few moments later.
ఇప్పుడు ఆ కప్ని తీసుకుని బంగాళదుంపలు కింద కతక్కుండా సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా మొత్తాన్ని కలిపేసుకోండి. ముందుగానే ఉల్లిపాయలు అలానే టమాటాలని పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ని అందులో వేసేసుకోండి. పేస్ట్ మొత్తం బంగాళదుంపలకు పట్టే విధంగా మొత్తం బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసేసుకోండి. పసుపు మొత్తాన్న కలిసే విధంగా కలుపుకుని మూత పెట్టేసుకోండి. కేజీ కాటన్ బరువా లేదా కేజీ ఐరన్ బరువా అని మా ఆయన్ని అడిగితే కేజీ ఐరనే బరువు అన్నాడు మా ఆయన. అదేంటి అదెలా అవుతుంది, రెండిటి వెయిట్ కేజీయే కదా అన్నాను నేను. నా తిక్క ప్రశ్నకు జవాబు చెప్పలేక సరే మరి నువ్వు నన్ను కేజీ కాటన్తో కొట్టు, నేను నిన్ను కేజీ ఐరన్తో కొడతానన్నాడు. ఇంతకీ ఇందులో తప్పు నాదంటారా మా ఆయనదంటారా? కామెంట్ చేసేయండి. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలకు మూతను తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకోండి. ఇప్పుడు అందులో కొత్తిమీర అలానే కరివేపాకుని సన్నంగా తరుముకుని వేసేసుకోండి. మొత్తాన్ని బాగా కలిసే విధంగా శుభ్రంగా కలిపేసుకోండి. కొత్తిమీర వాసన గుమగుమలాడేంత వరకు బాగా కలుపుకుని ఇప్పుడు అందులోకి కావాల్సినంత క్వాంటిటీలో కాస్త వాటర్ వేసేసుకోండి. బంగాళదుంపలు ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఉడికే ఉంటాయి కాబట్టి పొయ్యి మీద ఒక టెన్ పర్సెంట్ ముందుగానే మగ్గింది కాబట్టి ఇప్పుడు ఒక టెన్ పర్సెంటేజ్ ఆఫ్ వాటర్ మాత్రమే వేయండి. ఉదాహరణకి ఒక కేజీ బంగాళదుంపలకి ఒక లోటాడు వాటర్ వేయండి చాలు.
నీళ్లు వేసుకుని బాగా కలుపుకోండి. మూత పెట్టుకుని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క పావు గంట అలా వదిలేయండి. పావు గంట తర్వాత మూత తెరిచి చూసి ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసేసుకోండి. అంతేనండి, మన మసాలా పొటాటో గ్రేవీ రెడీ. ఈ మసాలా పొటాటో గ్రేవీ రైస్తో కానీ, పులిహోరతో కానీ, రోటీతో కానీ, చపాతీతో కానీ సూపర్ కాంబినేషన్ అంటే నమ్మండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది దీని టేస్ట్. పొటాటోస్తో నేను చేసే రెసిపీస్ అన్నిటిల్లో one of the best recipe అని చెప్తాను నేను దీన్ని. వచ్చే చుట్టాలు సండే వచ్చినా సాటర్డే వచ్చినా ఎప్పటిలా రొటీన్గా చికెన్, మటన్, చేపలు కాకుండా ఈ ఒక్కసారికి ఈ మసాలా పొటాటో గ్రేవీని పెట్టి చూడండి, పక్కా ఫిదా అయిపోతారంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.